బాలాయ నీలవపుషే నవకింకిణీకజాలాభిరామ జఘనాయ దిగంబరాయ శార్దూల దివ్యనఖభూషణభూషితాయ నందాత్మజాయ నవనీతముషే నమస్తే. మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని నచాహం తేష్వవస్థితః. ఇంద్రియాలు అంటే కంటికి కనిపించని అతి సూక్ష్మ వస్తువే పరమాత్మ. సామాన్యమైనటువంటి భూతాకాశమే కంటికి కనిపించదు. ఇంకా సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి చిదాకాశం అంటే ఆత్మ నేత్రాలకు ఎలా కనిపిస్తుంది? అంటే సామాన్యంగా కనిపించేటువంటి ఈ ఆకాశమే మనం కంటికి కనిపించదు. ఇంకా సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి చిదాకాశం అంటే ఆత్మ నేత్రాలకు ఎలా కనిపిస్తుంది? ఈ సమస్త ప్రపంచము అవ్యక్త రూపుడైనటువంటి పరమాత్మ ఎందే ఉంది. కానీ పరమాత్మకు అవి ఆధారాలు కావు. స్థూల సూక్ష్మమైన చరాచర ప్రపంచమునందు అంతటా కూడా పరమాత్మ వ్యాపించి ఉండడం చేత అతడు లేని చోట లేదు. కనుక సాధకుడు అతని ఉనికిని సర్వత్రా అనుభూతిని పొందుతూ పాపపు పనులు చేయకుండా ఉండి ప్రాణికోట్ల యందు దయతో భక్తితో ఉండాలి. ముందర శ్లోకంలో భగవానుడు జనులను అసూయాద్వేషాలు లేకుండా ఉండాలి అని చెప్పాడు. దంభము, దర్పము, అహంకారము, ద్వేషము వీటన్నిటికీ అసూయ రాజు. ఆ అసూయ ఒక వేరుపురుగు లాంటిది. వేరుపురుగు చెట్టునంతటినీ క్రమంగా ఏ విధంగా గుల్ల చేసేస్తుందో, గుల్ల చేసి చివరికి ఆ చెట్టు పడిపోవడానికి కారణం అవుతుంది కదా. అలాగే అసూయ కూడా జీవుని యందు ప్రవేశిస్తే అతడు అంతవరకు చేసినటువంటి సాధన అంతా కూడా ఒక్క త్రుటిలో నష్టమైపోతుంది. అస్సలు మనిషికి ఉండకూడనిదే అసూయ. ఎదుటివాడిని చూసి బాధపడుతూ ఎదుటివాడి గురించి ఆలోచిస్తూ కూర్చుంటే అతని జీవితము జీవితం బుద్బుదప్రాయము అని చెప్తారు. అంటే నీటి బుడగ లాంటిది, ఎప్పుడు టప్పమంటుందో తెలీదు. అటువంటి నీటి బుడగ వంటి ఈ జీవితాన్ని పరమాత్మ యందు సార్థకం, పరమాత్మ యందు మనసు లగ్నమయ్యే విధంగా ప్రయత్నించాలి. కానీ పక్క వాళ్ళని గురించి చూసి ఏడుస్తూ కూర్చుంటే ఇంక వీడి జీవితం ఏం బాగుపడుతుంది? కనుక చేసినటువంటి సాధనంతా కూడా నష్టపోతుంది. అందువల్ల ఒక్కొక్కప్పుడు అసూయ రాక్షకి రాక్షసికి బలి తమ సాధన సర్వస్వం కోల్పోయి పతనం చెందినటువంటి వ్యక్తులను ఎంతో మంది ఉన్నారు. కనుక భగవానుడు అసూయను పోగొట్టుకుని అర్జునుడిలాగా బ్రహ్మ విద్యకు అధికారులు కండని బోధించాడు. ఇంతకు ముందర శ్లోకాలలో చెప్పుకున్నాం, అర్జునుడికి మాత్రమే ఈ గీతోపదేశం చేయడానికి కారణము అతనికి మాత్రమే అర్హత ఉంది. ఎవరైతే పరమాత్మని చూడగలిగేటువంటి శక్తి ఉంటుందో వాళ్ళకే పరమాత్మ కనిపిస్తాడు. కనుక బాగా నమ్మకం ఉన్న వారికే రహస్యాలను తెలియజేస్తారు. సాధారణంగా అర్జునుడికి బ్రహ్మ విద్యను తెలియజేయడానికి కారణం ఏంటంటే, అర్జునుడు అసూయను పోగొట్టుకొని తను బ్రహ్మ విద్యను నేర్చుకునేటువంటి అర్హత సంపాదించాడు. అటువంటి అర్హతను పొందాలని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తూ, సాధారణంగా రహస్యాలని జనులందరికీ తెలియజేయరు, బాగా నమ్మకం ఉన్న వారికే రహస్యాలను తెలియజేస్తారు. శ్రీకృష్ణుడు విజ్ఞాన సహితంగా నీకు జ్ఞానాన్ని బోధిస్తున్నాను అని చెప్పడంలో ఒక విశేషం ఉంది. ఏమిటంటే, శాస్త్రంలో జ్ఞానమని విజ్ఞానమని రెండు ఉన్నాయి. జ్ఞానము అంటే శాస్త్రంలో చెప్పబడింది పరోక్ష జ్ఞానం, విజ్ఞానం అంటే ప్రత్యక్ష జ్ఞానం. అంటే అగ్గిపుల్ల నిప్పు ఎలా వస్తుందో తెలియడం జ్ఞానం, నిప్పుతోటి ఏం చేయగలుగుతామో తెలుసుకోవడం జ్ఞానం. ఆ నిప్పుని ఎలా పుట్టిస్తామో అనేటువంటిది అగ్గిపుల్ల పెట్టి అగ్గిపుల్లని వెలిగించడం అనేటువంటిది విజ్ఞానం, అంటే ప్రత్యక్ష జ్ఞానం అన్నమాట. అందువలన శ్రీకృష్ణుడు జ్ఞానంతో పాటు విజ్ఞానాన్ని కూడా తెలియజేస్తూ అసూయని మాత్రము ఎట్టి పరిస్థితుల్లోనూ దగ్గరికి రానివ్వకూడదని తెలియజేస్తున్నాడు. జై గురుదత్త.